Deepavali శుభాకాంక్షలు. దివాళీ స్పెషల్స్ పులిహోర, పొంగడాలు, ఇంకా ఇడ్లీ అండ్ కొంచెం పలుకుల చట్నీ. ఇవన్నీ మా మమ్మీ చేశారు ఫాస్ట్ ఫాస్ట్గా. రెడీ? ఎలా ఉన్నాయి?
సూపర్.
హ్యాపీ దీపావళి అందరికీ. ఏంటి మీరు ఎలా
అంత యాక్టింగ్ చేసింది ఎట్లేదు, అంతా నేను సర్ది పెడితే చేసేస్తుంది.
హలో అందరికీ, welcome to my channel Priyankakathalu. ఈ రోజు వ్లాగ్ ఏంటి అని అంటే Diwali vlog. సో మనం దివాళీకి క్రాకర్స్ కోసం ఏ గ్రౌండ్స్కి అయితే వెళ్ళాము. వెళ్ళేసరికి చాలా చాలా క్రౌడ్ ఉందండి. చూసారు కదా, అస్సలు నడవడం కూడా ప్లేస్ లేదు, అలా ఉంది. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ 4 అలా అయింది. కొంచెం 4 ఆ టైంకి వెళ్ళాం కాబట్టి అట్లీస్ట్ మాకు కొంచెం నడవడం. నార్మల్గా అయితే అసలు బైక్స్ కానీ కార్స్ కానీ ఏమీ వెళ్ళవు. చాలా చాలా దారుణంగా కొట్టేసుకున్నారు కూడా. వెళ్ళడానికి వే కూడా లేదు, మొత్తం అంతా బ్లాక్ చేసి ఉంది. చిన్న చిన్న సీక్రెట్వి చిన్న చిన్న ఉంటాయి కదా కన్నాల్లాగా, అందులోను వెళ్ళి దూరాల్సి వచ్చింది కొనడానికి. మేమైతే ఫాస్ట్గా క్రాకర్స్ తీసుకొని వెంటనే ఇంకా బయలుదేరిపోయాము ఇంటికి. సో మేము ఇంటికి వచ్చేసరికి మా మమ్మీ పులిహోర అండ్ పొంగడాలు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇడ్లీ, కొబ్బరి చట్నీ చాలా చాలా టేస్టీగా అయితే వచ్చాయి. ఇంటికి అల్లుడు వస్తే ఆ మాత్రం స్పెషల్స్ ఉంటాయి. నేను ఆయిల్ పోస్తుంటే మా హస్బెండ్ చూడండి ఏమంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ దీపావళి అందరికీ. ఏంటి మీరు ఎలా?
అంత యాక్టింగ్ చేసింది ఎట్లేదు, అంతా నేను సర్ది పెడితే చేసేస్తుంది అనమాట.
దీపావళి శుభాకాంక్షలు.
ఎక్కువ అసలు హడావిడి లేకుండా మా దివాళీ అయితే ఇలా అయిపోయిందండి. అండ్ క్రాకర్స్ కాల్చడానికి మాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. అండ్ ఈ ఇయర్ అట్లీస్ట్ పర్లేదు, మేము పైకి వెళ్ళి ఏదో కొంచెం ఇంట్రెస్ట్తో అలా కాల్చాము. అండ్ దివాళీకి మా మమ్మీ వాళ్ళ ఇంటికి రావడం కూడా ఇదే ఫస్ట్ దివాళీ ఆఫ్టర్ మ్యారేజ్.
Diwali specials పులిహోర, పొంగడాలు, ఇంకా ఇడ్లీ అండ్ పలుకుల చట్నీ. ఇవన్నీ మా మమ్మీ చేశారు ఫాస్ట్ ఫాస్ట్గా. రెడీ ఎలా ఉన్నాయి?
సూపర్.
మా మమ్మీ ఏం చేసినా సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ చెప్తారు ఇప్పుడు ఎలా ఉన్నాయి.
ఉపయోగించిపోతున్నాము, చూద్దాము అట్లీస్ట్ ఇది పైకి వెళ్తుందా వెళ్దా అని.
ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. సో వీడియో నచ్చినట్టయితే please like and subscribe Priyankakathalu. And Nagula Chavithi family video కూడా పెట్టాను. సో అందరూ చూసేయండి. బాయ్. మళ్ళీ వీడియోతో ఇంకోసారి కలుద్దాం.